భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో కొలువైన ఇతర దేవీ దేవతల మందిరాలను కూడా దర్శించుకుని అపూర్వమైన ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుతారు.
శ్రీ పట్టీశ్వర స్వామి వారి ఆలయంలో ధ్వజస్తంభానికి ఎడమవైపున విశ్రాంతి మండపం కానవస్తుంది. ఆయా మండపాలన్నీ నయన శోభితంగా దర్శనమిస్తాయి. ఇదే ఆలయ ప్రాంగణంలో అమ్మవారి ఆలయానికి వెనుక భాగంలో శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర మందిరముంది. బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం సర్వశుభకరంగా భక్తులు భావిస్తారు. ఈ ఆలయానికి పక్కగా కొలువైన కాశీ విశ్వనాథుణ్ణి, విశాలాక్షి అమ్మవార్లను కూడా భక్తులు దర్శించుకుని అపూర్వమైన ఆధ్యాత్మికానందానికి లోనవుతారు. భక్తులకు కావలసినంత ఆధ్యాత్మికానందాన్ని, మానసికానందాన్నిచ్చే పెరూర్ శ్రీ పట్టీశ్వర స్వామి వార్ల ఆలయ దర్శనం బహుజన్మల పుణ్యఫలం. ప్రాప్తమున్న వారికే ఆ పుణ్యఫలాలు దక్కుతాయి అంటారు. సర్వే జనా సుఖినో భవంతు.
తమిళనాడులో విఖ్యాతి చెందిన అరుణగిరినాథర్, కచ్చియప్ప కునివర్ లాంటి కవితోత్తములు సైతం సందర్శించి స్వామిని స్తుతించిన పుణ్యస్థలి ఈ ఆలయం. ఆ పట్టీశ్వర స్వామి వారి కృపారసామృతం అందరి మీద వెల్లివిరియాలని మనసారా ఆకాంక్షిస్తూ రేపు మరో ఆలయ సందర్శనంతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.